ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. చత్వారో ధనదాయాద. ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. శత్రువులు అంటే అర్థం ఏమిటి? హరించేవాళ్ళు కదా. అంటే ధనం ఖర్చు పెట్టేసి లాగేసుకునేవాళ్ళు, ఖర్చు పెట్టించి లాక్కునేవాళ్ళు నలుగురు ఉన్నారు. అవి ఏమిటంటే ధర్మ, అగ్ని, నృప, తస్కరాక. ఒకటి ధర్మం అంటే ఈ ధర్మకార్యాలు, పరోపకారాలు. అది ధనానికి శత్రువుడు. ఎందుకని? మరి పరోపకారం చేసేవాడికి డబ్బు ఉండదండి, తరిగిపోతూ ఉంటుంది. అదే శత్రువే కదా ఒక రకంగా. చమత్కారంగా చెబుతున్నాను ధర్మం అంట. తర్వాత రెండో శత్రువు ఎవరంటే అగ్ని, లేదా ఏదైనా ప్రమాదాలు అన్నమాట. అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, తద్వారా ఆసుపత్రులకు వెళ్ళడం, ఇది ఇది కూడా ఈ రకంగా కూడా డబ్బు అయిపోతుంది. ఇవాళ ఎంత సంపాదించినా సరే, రెండు లక్షల జీతం ఉన్నా సరే మనం ఎంతవరకు సుఖంగా ఉన్నామంటే ఆరోగ్యం బాగున్నంతవరకు. ఆరోగ్యంలో ఏదైనా తేడా వచ్చిందంటే ఆ టెస్ట్ అండి, ఈ టెస్ట్ అండి, మొత్తం క్రికెట్ టెస్ట్ మ్యాచ్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. వన్ డే టెస్ట్ దగ్గర నుంచి మొత్తం ఐదు రోజులు ఇన్నింగ్స్ వరకు మొత్తం అన్నీ ఉండి రెండు ఎకరాలు అమ్మించేస్తాడు అనుమానం. అందుకని ధర్మ అగ్ని అంటే ఇవాళ అగ్ని ప్రమాదమే కాదు, రోడ్డు ప్రమాదం కానీ ఇతరత్ర ఆరోగ్యపరమైన వస్తే ఆసుపత్రికి వెళ్ళిపోతున్నాయి, ఆ రకంగా ఖర్చు అయిపోతుంది. రూప గవర్నమెంట్, ప్రభుత్వం, ప్రభుత్వం పట్టుకెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఖచ్చితంగా ఎంత ఇన్కమ్ ఉంటే దాన్ని బట్టి ట్యాక్స్ ఉంది కదా. పైగా ఈ దేశంలో ట్యాక్స్ ఎలా ఉంటుందంటే అమెరికాలో ఏదో ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అని ఉండదు. నీకు పది పది లక్షలు ఉంటే ట్యాక్స్ వేరు, కోటి రూపాయలు ఉంటే ట్యాక్స్ వేరు. కోటి రూపాయలు ఉంటే సగం సగం ఇచ్చేవలసిందే. అందుకే ఎగ్గొట్టేస్తూ ఉంటారు ఇక్కడ ఒక విధానం లేక ఎగ్గొట్టేస్తారు వీలైనంత వరకు. ఎగ్గొట్టకుండా ఎవడైనా అధికారం వస్తే వాడు కొంత ఎగ్గొట్టేస్తే వాడే కొట్టే ఉపాయం చెప్తాడు, గొడవలేదు కదా. ఎవడు ఉపాయాలు వాడుకున్నాయి. ఏమయ్యా ఎగ్గొట్టదలుచుకోలేదు, నీకేం ఎగ్గొట్టమంటాడు, సరే కానీ సార్ అంటాడు. వాడు ఏమైనా దేశభక్తుడా? అందుకని ధర్మానికి ధనానికి శత్రువులు ఒకటి ధర్మకార్యాలు, పరోపకారాలు, ఇలా చేపట్టే కార్యక్రమాల వల్ల డబ్బు అయిపోతుంది అనుమానం వల్ల. రెండోది ప్రమాదాలు, మూడవది ప్రభుత్వం, నాలుగోది ఉందండి తస్కరాహ, దొంగలు. పైగా ఇదివరకు దొంగల కంటే ఇప్పుడు దొంగలు చాలా తెలివైన వాడు. ఇదివరకు అమావాస్య నాడే దొంగతనం చేసేవారు, నల్లటి మేకప్ రంగు వేసుకునేవారు, చీకట్లో కనపడకుండా గోడకి కన్నం వేసేవారు, చాలా యాతన పడేవారు. ఇప్పుడు అదేం లేదమ్మా, శుభ్రంగా కొరియర్ వాడు వచ్చినట్టుగా, పోస్ట్ మ్యాన్ వచ్చినట్టుగా తలుపు కొట్టి లోపలికి వచ్చి నెత్తి మీద ఒకటి కొట్టి మొత్తం పట్టుకెళ్ళిపోతుంది. ఇప్పుడు అసలు దొంగతనాలు లేవు ఎక్కడ, అన్ని దోపిడీలే. దొంగతనం చేసేంత సమయం ఎవరికీ లేదండి. అంత రాత్రి రావడం, కన్న వేయడం, మళ్ళీ పట్టుబడ్డం, మూడు గంటలు పడుతుంది. అది పెద్ద సినిమా, లవకుశ సినిమా అది. అంత సినిమా పడుతుంది ఇక్కడ. ఇటువంటి రోజుల్లో ఇంకా దొంగ మన ఇంట్లో సొమ్ము ఉంది అంటే బ్యాంకుల్లో వేస్తే ఇవ్వట్లేదు కదా అని ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో పెట్టుకుంటే ప్రాణాలే పోతాయి. అందుకే ఏం చెప్తున్నానంటే కవి చమత్కారంగా ఇక్కడ ధర్మ అగ్ని రూప తస్కరాగ, ధనానికి శత్రువులు నలుగురయ్యా, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. అందులో ధర్మకార్యాలు పరోపకారం అనేవాడు పెద్దవాడు, ప్రమాదాలు అనేది రెండో వాడు, ప్రమాదం అనేది రెండో వాడు, ఆసుపత్రులు అనేది, అలాగే ప్రభుత్వం అనేది మూడవ సోదరుడు, దొంగలు అనేవాడు నాలుగో సోదరుడు. ఇందులో పెద్దవాడిని కనుక మీరు అవమానిస్తే మిగిలిన ముగ్గురికి కోపం వస్తుంది అన్నాడు చమత్కారంగా. ఓ కుటుంబంలో పెద్దవాడు ఎవరైనా అన్నగారు ఉన్నాడు అనుకోండి, ఆయన ఎవరో వీధిలో ఎవరో అవమానించారు, ఆయన ధర్మరాజు లాంటి వాడు అవమానం పడ్డాడు, వచ్చి ఏదో రా ఈవేళ వీధిలో కొంచెం పడకుండా మాటలన్నీ పడాల్సి వచ్చింది అని తమ్ముళ్ళకి చెబితేనండి తమ్ముళ్ళు ఊరుకోరు. అన్నయ్య ఊరుకుంటే మేము ఊరుకుంటామా అని వీడు వద్దన్నా సరే వెళ్ళిపోయి వాడిని కొట్టేస్తారు. మా అన్నయ్య అంటారు వాడు. అంత పౌరుషం ఉంటుంది ఖచ్చితంగా. అందుకని ధర్మం అనేటువంటి జ్యేష్ఠ సోదరుణ్ణి మీరు పరోపకారం చేయకుండా అవమానిస్తే మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళకి కోపం వచ్చి ప్రమాదాల రూపంలో కానీ, ఆసుపత్రుల రూపంలో కానీ, దొంగల రూపంలో కానీ, ఇతరత్ర ప్రభుత్వం పన్నుల రూపంలో కానీ మీ డబ్బులు పోతాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడండి కవి. ఎంత చమత్కారంగా చెప్పాడు.
చత్వారో చత్వారో ధనదాయాదాగ చత్వారో ధనదాయాదాగ ధర్మ అగ్ని నృప తస్కరాగ తేషాం జ్యేష్ఠావమానేన త్రయః కుప్యంతి సోదరాగ. నేను చెప్పదలుచుకున్నదంటే కావ్యాలు చదవాలమ్మా, ఓపిక చేసుకుని చదవాలి. కావ్యం మృచ్ఛకటిక నాటకం చదవబట్టి నాకు ఇవన్నీ తెలిసి. కావ్యం చదివితే గొప్పతనం ఏమిటంటే శాస్త్రం ఏదో ఒక సూక్తిలాగా చెప్పేస్తుంది, ఒక భద్ర కొట్టినట్టుగా చెప్పేస్తుంది శాస్త్రం. కవి అలా చెప్పడు, దాన్ని మృదువుగా మారుస్తాడు. అన్నదమ్ముల అనుబంధం పెట్టాడు ఇందులో. ధర్మం పెద్ద సో పరోపకారం పెద్ద సోదరుడు, ఈ దొంగలు ప్రమాదాలు ఈ ప్రభుత్వం ముగ్గురు మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళు. పెద్దవాడిని అవమానం చేస్తే కింద వాళ్ళ కోపం వస్తుంది కదా, నువ్వు పరోపకారానికి నీ ధనం వెచ్చించకపోతే ఈ ముగ్గురికి కోపం వచ్చి మొత్తం పట్టుకుపోతారు. కుటుంబ సంబంధంతో అన్వయం చెప్పాడు కవి. చమత్కారం అంటే అర్థం అది. అప్పుడు మనసులో నాటుకుంటుంది, ఖచ్చితంగా చేస్తాం. అంతేగాని నీవు పరోపకారం చేయము, నీకు పుణ్యము వచ్చును అంటే నాకు అక్కర్లేదంటాడు. గురించి ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. చత్వారో ధనదాయాద. ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. శత్రువులు అంటే అర్థం ఏమిటి? హరించేవాళ్ళు కదా. అంటే ధనం ఖర్చు పెట్టేసి లాగేసుకునేవాళ్ళు, ఖర్చు పెట్టించి లాక్కునేవాళ్ళు నలుగురు ఉన్నారు. అవి ఏమిటంటే ధర్మ, అగ్ని, నృప, తస్కరాక. ఒకటి ధర్మం అంటే ఈ ధర్మకార్యాలు పరోపకారాలు, అది ధనానికి శత్రువుడు. ఎందుకని? మరి పరోపకారం చేసేవాడికి డబ్బు ఉండదండి, తరిగిపోతూ ఉంటుంది. అదే శత్రువే కదా ఒక రకంగా. చమత్కారంగా చెబుతున్నాను ధర్మం అంట. తర్వాత రెండో శత్రువు ఎవరంటే అగ్ని, లేదా ఏదైనా ప్రమాదాలు అన్నమాట. అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, తద్వారా ఆసుపత్రులకు వెళ్ళడం, ఇది ఇది కూడా ఈ రకంగా కూడా డబ్బు అయిపోతుంది. ఇవాళ ఎంత సంపాదించినా సరే, రెండు లక్షల జీతం ఉన్నా సరే మనం ఎంతవరకు సుఖంగా ఉన్నామంటే ఆరోగ్యం బాగున్నంత వరకు. ఆరోగ్యంలో ఏదైనా తేడా వచ్చిందంటే ఆ టెస్ట్ అండి, ఈ టెస్ట్ అండి, మొత్తం క్రికెట్ టెస్ట్ మ్యాచ్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. వన్ డే టెస్ట్ దగ్గర నుంచి మొత్తం ఐదు రోజులు ఇన్నింగ్స్ వరకు మొత్తం అన్నీ ఉండి రెండు ఎకరాలు అమ్మించేస్తాడు అనుమానం. అందుకని ధర్మ అగ్ని అంటే ఇవాళ అగ్ని ప్రమాదమే కాదు, రోడ్డు ప్రమాదం కానీ ఇతరత్ర ఆరోగ్యపరమైన వస్తే ఆసుపత్రికి వెళ్ళిపోతున్నాయి, ఆ రకంగా ఖర్చు అయిపోతుంది. రూప గవర్నమెంట్, ప్రభుత్వం, ప్రభుత్వం పట్టుకెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఖచ్చితంగా ఎంత ఇన్కమ్ ఉంటే దాన్ని బట్టి ట్యాక్స్ ఉంది కదా. పైగా ఈ దేశంలో ట్యాక్స్ ఎలా ఉంటుందంటే అమెరికాలో ఏదో ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అని ఉండదు. నీకు పది పది లక్షలు ఉంటే ట్యాక్స్ వేరు, కోటి రూపాయలు ఉంటే ట్యాక్స్ వేరు. కోటి రూపాయలు ఉంటే సగం సగం ఇచ్చేవలసిందే. అందుకే ఎగ్గొట్టేస్తూ ఉంటారు ఇక్కడ ఒక విధానం లేక ఎగ్గొట్టేస్తారు వీలైనంత వరకు. ఎగ్గొట్టకుండా ఎవడైనా అధికారం వస్తే వాడు కొంత దిగ్గొట్టేస్తే వాడే కొట్టే ఉపాయం చెప్తాడు, గొడవలేదు కదా. ఎవడు ఉపాయాలు వాడుకున్నాయి. ఏమయ్యా ఎగ్గొట్టదలుచుకోలేదు, నీకేం దిగ్గొట్టమంటాడు, సరే కానీ సార్ అంటాడు. వాడేమన్నా దేశభక్తుడా? అందుకని ధర్మానికి ధనానికి శత్రువులు ఒకటి ధర్మకార్యాలు, పరోపకారాలు, ఇలా చేపట్టే కార్యక్రమాల వల్ల డబ్బు అయిపోతుంది అనుమానం వల్ల. రెండోది ప్రమాదాలు, మూడవది ప్రభుత్వం, నాలుగోది ఉందండి తస్కరాహ దొంగలు. పైగా ఇదివరకు దొంగల కంటే ఇప్పుడు దొంగలు చాలా తెలివైన వాడు. ఇదివరకు అమావాస్య నాడే దొంగతనం చేసేవారు, నల్లటి మేకప్ రంగు వేసుకునేవారు, చీకట్లో కనపడకుండా గోడకి కన్నం వేసేవారు, చాలా యాతన పడేవారు. ఇప్పుడు అదేం లేదమ్మా, శుభ్రంగా కొరియర్ వాడు వచ్చినట్టుగా, పోస్ట్ మ్యాన్ వచ్చినట్టుగా తలుపు కొట్టి లోపలికి వచ్చి నెత్తి మీద ఒకటి కొట్టి మొత్తం పట్టుకెళ్ళిపోతారు. అసలు దొంగతనాలు లేవు ఎక్కడ, అన్ని దోపిడీలే. దొంగతనం చేసేంత సమయం ఎవరికీ లేదండి. అంత రాత్రి రావడం, కన్న వేయడం, మళ్ళీ పట్టుబడ్డం, మూడు గంటలు పడుతుంది. అది పెద్ద సినిమా, లవకుశ సినిమా అది. అంత సినిమా పడుతుంది ఇక్కడ. ఇటువంటి రోజుల్లో ఇంకా దొంగ మన ఇంట్లో సొమ్ము ఉంది అంటే బ్యాంకుల్లో వేస్తే ఇవ్వట్లేదు కదా అని ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో పెట్టుకుంటే ప్రాణాలే పోతాయి. అందుకే ఏం చెప్తున్నానంటే కవి చమత్కారంగా ఇక్కడ ధర్మ అగ్ని రూప తస్కరాగ, ధనానికి శత్రువులు నలుగురయ్యా, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. అందులో ధర్మకార్యాలు పరోపకారం అనేవాడు పెద్దవాడు, ప్రమాదాలు అనేది రెండో వాడు, ప్రమాదం అనేది రెండో వాడు, ఆసుపత్రులు అనేది, అలాగే ప్రభుత్వం అనేది మూడవ సోదరుడు, దొంగలు అనేవాడు నాలుగో సోదరుడు. ఇందులో పెద్దవాడిని కనుక మీరు అవమానిస్తే మిగిలిన ముగ్గురికి కోపం వస్తుంది అన్నాడు చమత్కారం.
ఓ కుటుంబంలో పెద్దవాడు ఎవరైనా అన్నగారు ఉన్నాడు అనుకోండి, ఆయన ఎవరో వీధిలో ఎవరో అవమానించారు, ఆయన ధర్మరాజు లాంటి వాడు అవమానం పడ్డాడు, వచ్చి ఏదో రా ఈవేళ వీధిలో కొంచెం పడకుండా మాటలన్నీ పడాల్సి వచ్చింది అని తమ్ముళ్ళకి చెబితేనండి తమ్ముళ్ళు ఊరుకోరు. అన్నయ్య ఊరుకుంటే మేము ఊరుకుంటామా అని వీడు వద్దన్నా సరే వెళ్ళిపోయి వాడిని కొట్టేస్తారు. మా అన్నయ్య అంటారు, అంత పౌరుషం ఉంటుంది ఖచ్చితంగా. అందుకని ధర్మం అనేటువంటి జ్యేష్ఠ సోదరుణ్ణి మీరు పరోపకారం చేయకుండా అవమానిస్తే మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళకి కోపం వచ్చి ప్రమాదాల రూపంలో కానీ, ఆసుపత్రుల రూపంలో కానీ, దొంగల రూపంలో కానీ, ఇతరత్ర ప్రభుత్వం పన్నుల రూపంలో కానీ మీ డబ్బులు పోతాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడండి కవి. ఎంత చమత్కారంగా చెప్పాడు. చత్వారో చత్వారో ధనదాయాదాగ చత్వారో ధనదాయాదాగ ధర్మ అగ్ని నృప తస్కరాగ తేషాం జ్యేష్ఠావమానేన ప్రయఃకుప్యంతి సోదరాగ. నేను చెప్పదలుచుకున్నదంటే కావ్యాలు చదవాలమ్మా, ఓపిక చేసుకుని చదవాలి. కావ్యం మృచ్ఛకటిక నాటకం చదవబట్టి నాకు ఇవన్నీ తెలిసి. కావ్యం చదివితే గొప్పతనం ఏమిటంటే శాస్త్రం ఏదో ఒక సూక్తిలాగా చెప్పేస్తుంది, ఒక భద్ర కొట్టినట్టుగా చెప్పేస్తుంది శాస్త్రం. కవి అలా చెప్పడు, దాన్ని మృదువుగా మారుస్తాడు. అన్నదమ్ముల అనుబంధం పెట్టాడు ఇందులో. ధర్మం పెద్ద సో పరోపకారం పెద్ద సోదరుడు, ఈ దొంగలు ప్రమాదాలు ఈ ప్రభుత్వం మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళు, పెద్దవాడిని అవమానం చేస్తే కింద వాళ్ళ కోపం వస్తుంది కదా, నువ్వు పరోపకారానికి నీ ధనం వెచ్చించకపోతే ఈ ముగ్గురికి కోపం వచ్చి మొత్తం పట్టుకుపోతారు. కుటుంబ సంబంధంతో అన్వయం చెప్పాడు కవి. చమత్కారం అంటే అర్థం అది. అప్పుడు మనసులో నాటుకుంటుంది, ఖచ్చితంగా చేస్తాం. అంతేగాని నీవు పరోపకారం చేయము, నీకు పుణ్యము వచ్చిన అంటే నాకు అక్కర్లేదంటాడు. చెయ్యి. ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. చత్వారో ధనదాయాద. ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. శత్రువులు అంటే అర్థం ఏమిటి? హరించేవాళ్ళు కదా. అంటే ధనం ఖర్చు పెట్టేసి లాగేసుకునేవాళ్ళు, ఖర్చు పెట్టించి లాక్కునేవాళ్ళు నలుగురు ఉన్నారు. అవి ఏమిటంటే ధర్మ, అగ్ని, నృప, తస్కరాక. ఒకటి ధర్మం అంటే ఈ ధర్మ కార్యాలు పరోపకారాలు, అది ధనానికి శత్రువుడు. ఎందుకని మరి పరోపకారం చేసేవాడికి డబ్బు ఉండదండి, తరిగిపోతూ ఉంటుంది, అదే శత్రువే కదా ఒక రకంగా. చమత్కారంగా చెబుతున్నాను ధర్మం అంట. తర్వాత రెండో శత్రువు ఎవరంటే అగ్ని, లేదా ఏదైనా ప్రమాదాలు అన్నమాట. అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, తద్వారా ఆసుపత్రులకు వెళ్ళడం, ఇది ఇది కూడా ఈ రకంగా కూడా డబ్బు అయిపోతుంది. ఇవాళ ఎంత సంపాదించినా సరే, రెండు లక్షల జీతం ఉన్నా సరే మనం ఎంతవరకు సుఖంగా ఉన్నామంటే ఆరోగ్యం బాగున్నంతవరకు. ఆరోగ్యంలో ఏదైనా తేడా వచ్చిందంటే ఆ టెస్ట్ అండి, ఈ టెస్ట్ అండి, మొత్తం క్రికెట్ టెస్ట్ మ్యాచ్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. వన్ డే టెస్ట్ దగ్గర నుంచి మొత్తం ఐదు రోజులు ఇన్నింగ్స్ వరకు మొత్తం అన్నీ ఉండి రెండు ఎకరాలు అమ్మించేస్తాడు అనుమానం. అందుకని ధర్మ అగ్ని అంటే ఇవాళ అగ్ని ప్రమాదమే కాదు, రోడ్డు ప్రమాదం కానీ ఇతరత్ర ఆరోగ్యపరమైన వస్తే ఆసుపత్రికి వెళ్ళిపోతున్నాయి, ఆ రకంగా ఖర్చు అయిపోతుంది. రూపా గవర్నమెంట్, ప్రభుత్వం, ప్రభుత్వం పట్టుకెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఖచ్చితంగా ఎంత ఇన్కమ్ ఉంటే దాన్ని బట్టి ట్యాక్స్ ఉంది కదా. పైగా ఈ దేశంలో ట్యాక్స్ ఎలా ఉంటుందంటే అమెరికాలో ఏదో ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అని ఉండదు. నీకు పది పది లక్షలు ఉంటే ట్యాక్స్ వేరు, కోటి రూపాయలు ఉంటే ట్యాక్స్ వేరు. కోటి రూపాయలు ఉంటే సగం సగం ఇచ్చేవలసిందే. అందుకే ఎగ్గొట్టేస్తూ ఉంటారు ఇక్కడ ఒక విధానం లేక ఎగ్గొట్టేస్తారు వీలైనంత వరకు. ఎగ్గొట్టకుండా ఎవడైనా అధికారం వస్తే వాడు కొంత దిగ్గొట్టేస్తే వాడే కొట్టే ఉపాయం చెప్తాడు, గొడవలేదు కదా. ఎవడు ఉపాయాలు వాడుకున్నాయి. ఏమయ్యా ఎగ్గొట్టదలుచుకోలేదు, నీకేం దిగ్గొట్టమంటాడు, సరే కానీ సార్ అంటాడు. వాడు ఏమైనా దేశభక్తుడా? అందుకని ధర్మానికి ధనానికి శత్రువులు ఒకటి ధర్మ కార్యాలు, పరోపకారాలు, ఇలా చేపట్టే కార్యక్రమాలు వల్ల డబ్బు అయిపోతుంది అనుమానం వల్ల. రెండోది ప్రమాదాలు, మూడవది ప్రభుత్వం, నాలుగోది ఉందండి తస్కరాహ దొంగలు. పైగా ఇదివరకు దొంగల కంటే ఇప్పుడు దొంగలు చాలా తెలివైన వాడు. ఇదివరకు అమావాస్య నాడే దొంగతనం చేసేవారు, నల్లటి మేకప్ రంగు వేసుకునేవారు, చీకట్లో కనపడకుండా గోడకి కన్నం వేసేవారు, చాలా యాతన పడేవారు. ఇప్పుడు అదేం లేదమ్మా, శుభ్రంగా కొరియర్ వాడు వచ్చినట్టుగా, పోస్ట్ మ్యాన్ వచ్చినట్టుగా తలుపు కొట్టి లోపలికి వచ్చి నెత్తి మీద ఒకటి కొట్టి మొత్తం పట్టుకెళ్ళిపోతుంది. ఇప్పుడు అసలు దొంగతనాలు లేవు ఎక్కడ, అన్ని దోపిడీలే.
దొంగతనం చేసేంత సమయం ఎవరికీ లేదండి. అంత రాత్రి రావడం, కన్న వేయడం, మళ్ళీ పట్టుబడ్డం, మూడు గంటలు పడుతుంది. అది పెద్ద సినిమా, లవకుశ సినిమా అది. అంత సినిమా పడుతుంది ఇక్కడ. ఇటువంటి రోజుల్లో ఇంకా దొంగ మన ఇంట్లో సొమ్ము ఉంది అంటే బ్యాంకుల్లో వేస్తే ఇవ్వట్లేదు కదా అని ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో పెట్టుకుంటే ప్రాణాలే పోతాయి. అందుకే ఏం చెప్తున్నా అంటే కవి చమత్కారంగా ఇక్కడ ధర్మ అగ్ని రూప తస్కరాగ, ధనానికి శత్రువులు నలుగురయ్యా, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. అందులో ధర్మకార్యాలు పరోపకారం అనేవాడు పెద్దవాడు, ప్రమాదాలు అనేది రెండో వాడు, ప్రమాదం అనేది రెండో వాడు, ఆసుపత్రులు అనేది, అలాగే ప్రభుత్వం అనేది మూడవ సోదరుడు, దొంగలు అనేవాడు నాలుగో సోదరుడు. ఇందులో పెద్దవాడిని కనుక మీరు అవమానిస్తే మిగిలిన ముగ్గురికి కోపం వస్తుంది అన్నాడు చమత్కారంగా. ఓ కుటుంబంలో పెద్దవాడు ఎవరైనా అన్నగారు ఉన్నాడు అనుకోండి, ఆయన ఎవరో వీధిలో ఎవరో అవమానించారు, ఆయన ధర్మరాజు లాంటి వాడు అవమానం పడ్డాడు, వచ్చి ఏదో రా ఈవేళ వీధిలో కొంచెం పడకుండా మాటలన్నీ పడాల్సి వచ్చింది అని తమ్ముళ్ళకి చెబితేనండి తమ్ముళ్ళు ఊరుకోరు. అన్నయ్య ఊరుకుంటే మేము ఊరుకుంటామా అని వీడు వద్దన్నా సరే వెళ్ళిపోయి వాడిని కొట్టేస్తారు, మా అన్నయ్య అంటారు, అంత పౌరుషం ఉంటుంది ఖచ్చితంగా. అందుకని ధర్మం అనేటువంటి జ్యేష్ఠ సోదరుణ్ణి మీరు పరోపకారం చేయకుండా అవమానిస్తే మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళకి కోపం వచ్చి ప్రమాదాల రూపంలో కానీ, ఆసుపత్రుల రూపంలో కానీ, దొంగల రూపంలో కానీ, ఇతరత్ర ప్రభుత్వం పన్నుల రూపంలో కానీ మీ డబ్బులు పోతాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడండి కవి. ఎంత చమత్కారంగా చెప్పండి. చత్వారో చత్వారో ధనదాయాదాగ చత్వారో ధనదాయాదాగ ధర్మ అగ్ని నృప తస్కరాగ తేషాం జ్యేష్ఠావమానేన త్రయః కుప్యంతి సోదరాగ. నేను చెప్పదలుచుకున్నదంటే కావ్యాలు చదవాలమ్మా, ఓపిక చేసుకుని చదవాలి. కావ్యం మృచ్ఛకటిక నాటకం చదవబట్టి నాకు ఇవన్నీ తెలిసి. కావ్యం చదివితే గొప్పతనం ఏమిటంటే శాస్త్రం ఏదో ఒక సూక్తిలాగా చెప్పేస్తుంది, ఒక భద్ర కొట్టినట్టుగా చెప్పేస్తుంది శాస్త్రం. కవి అలా చెప్పడు, దాన్ని మృదువుగా మారుస్తాడు. అన్నదమ్ముల అనుబంధం పెట్టాడు ఇందులో. ధర్మం పెద్ద సో పరోపకారం పెద్ద సోదరుడు, ఈ దొంగలు ప్రమాదాలు ఈ ప్రభుత్వం ముగ్గురు మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళు. పెద్దవాడిని అవమానం చేస్తే కింద వాళ్ళ కోపం వస్తుంది కదా, నువ్వు పరోపకారానికి నీ ధనం వెచ్చించకపోతే ఈ ముగ్గురికి కోపం వచ్చి మొత్తం పట్టుకుపోతారు. కుటుంబ సంబంధంతో అన్వయం చెప్పాడు కవి. చమత్కారం అంటే అర్థం అది. అప్పుడు మనసులో నాటుకుంటుంది, ఖచ్చితంగా చేస్తాం. అంతేగాని నీవు పరోపకారం చేయము, నీకు పుణ్యము వచ్చిన అంటే నాకు అక్కర్లేదంటాడు. నువ్వు చెయ్యి. ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. చత్వారో ధనదాయాద. ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. శత్రువులు అంటే అర్థం ఏమిటి? హరించేవాళ్ళు కదా. అంటే ధనం ఖర్చు పెట్టేసి లాగేసుకునేవాళ్ళు, ఖర్చు పెట్టించి లాక్కునేవాళ్ళు నలుగురు ఉన్నారు. అవి ఏమిటంటే ధర్మ, అగ్ని, నృప, తస్కరాక. ఒకటి ధర్మం అంటే ఈ ధర్మకార్యాలు పరోపకారాలు, అది ధనానికి శత్రువుడు. ఎందుకని మరి పరోపకారం చేసేవాడికి డబ్బు ఉండదండి, తరిగిపోతూ ఉంటుంది, అదే శత్రువే కదా ఒక రకంగా. చమత్కారంగా చెబుతున్న ధర్మం అంట. తర్వాత రెండో శత్రువు ఎవరంటే అగ్ని, లేదా ఏదైనా ప్రమాదాలు అన్నమాట. అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, తద్వారా ఆసుపత్రులకు వెళ్ళడం, ఇది ఇది కూడా ఈ రకంగా కూడా డబ్బు అయిపోతుంది. ఇవాళ ఎంత సంపాదించినా సరే, రెండు లక్షల జీతం ఉన్నా సరే మనం ఎంతవరకు సుఖంగా ఉన్నామంటే ఆరోగ్యం బాగున్నంతవరకు. ఆరోగ్యంలో ఏదైనా తేడా వచ్చిందంటే ఆ టెస్ట్ అండి, ఈ టెస్ట్ అండి, మొత్తం క్రికెట్ టెస్ట్ మ్యాచ్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. వన్ డే టెస్ట్ దగ్గర నుంచి మొత్తం ఐదు రోజులు ఇన్నింగ్స్ వరకు మొత్తం అన్నీ ఉండి రెండు ఎకరాలు అమ్మించేస్తాడు అనుమానం. అందుకని ధర్మ అగ్ని అంటే ఇవాళ అగ్ని ప్రమాదమే కాదు, రోడ్డు ప్రమాదం కానీ ఇతరత్ర ఆరోగ్యపరమైన వస్తే ఆసుపత్రికి వెళ్ళిపోతున్నాయి, ఆ రకంగా ఖర్చు అయిపోతుంది. రూప గవర్నమెంట్, ప్రభుత్వం, ప్రభుత్వం పట్టుకెళ్ళిపోతుంది.
ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఖచ్చితంగా ఎంత ఇన్కమ్ ఉంటే దాన్ని బట్టి ట్యాక్స్ ఉంది కదా. పైగా ఈ దేశంలో ట్యాక్స్ ఎలా ఉంటుందంటే అమెరికాలో ఏదో ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అని ఉండదు. నీకు పది పది లక్షలు ఉంటే ట్యాక్స్ వేరు, కోటి రూపాయలు ఉంటే ట్యాక్స్ వేరు. కోటి రూపాయలు ఉంటే సగం సగం ఇచ్చేవలసిందే. అందుకే ఎగ్గొట్టేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక విధానం లేక ఎగ్గొట్టేస్తారు వీలైనంత వరకు. ఎగ్గొట్టకుండా ఎవడైనా అధికారం వస్తే వాడు కొంత దిగ్గొట్టేస్తే వాడే కొట్టే ఉపాయం చెప్తాడు, గొడవలేదు కదా. ఎవడు ఉపాయాలు వాడుకున్నాయి. ఏమయ్యా ఎగ్గొట్టదలుచుకోలేదు, నీకేం దిగ్గొట్టమంటాడు, సరే కానీ సార్ అంటాడు. వాడేమన్నా దేశభక్తుడా? అందుకని ధర్మానికి ధనానికి శత్రువులు ఒకటి ధర్మకార్యాలు, పరోపకారాలు, ఇలా చేపట్టే కార్యక్రమాల వల్ల డబ్బు అయిపోతుంది అనుమానం వల్ల. రెండోది ప్రమాదాలు, మూడవది ప్రభుత్వం, నాలుగోది ఉందండి తస్కరాహ దొంగలు. పైగా ఇదివరకు దొంగల కంటే ఇప్పుడు దొంగలు చాలా తెలివైన వాడు. ఇదివరకు అమావాస్య నాడే దొంగతనం చేసేవారు, నల్లటి మేకప్ రంగు వేసుకునేవారు, చీకట్లో కనపడకుండా గోడకి కన్నం వేసేవారు, చాలా యాతన పడేవారు. ఇప్పుడు అదేం లేదమ్మా, శుభ్రంగా కొరియర్ వాడు వచ్చినట్టుగా, పోస్ట్ మ్యాన్ వచ్చినట్టుగా తలుపు కొట్టి లోపలికి వచ్చి నెత్తి మీద ఒకటి కొట్టి మొత్తం పట్టుకెళ్ళిపోతారు. ఇప్పుడు అసలు దొంగతనాలు లేవు ఎక్కడ, అన్ని దోపిడీలే. దొంగతనం చేసేంత సమయం ఎవరికీ లేదండి. అంత రాత్రి రావడం, కన్న వేయడం, మళ్ళీ పట్టుబడ్డం, మూడు గంటలు పడుతుంది. అది పెద్ద సినిమా, లవకుశ సినిమా అది. అంత సినిమా పడుతుంది ఇక్కడ. ఇటువంటి రోజుల్లో ఇంకా దొంగ మన ఇంట్లో సొమ్ము ఉంది అంటే బ్యాంకుల్లో వేస్తే ఇవ్వట్లేదు కదా అని ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో పెట్టుకుంటే ప్రాణాలే పోతాయి. అందుకే ఏం చెప్తున్నానంటే కవి చమత్కారంగా ఇక్కడ ధర్మ అగ్ని రూప తస్కరాగ, ధనానికి శత్రువులు నలుగురయ్యా, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. అందులో ధర్మకార్యాలు పరోపకారం అనేవాడు పెద్దవాడు, ప్రమాదాలు అనేది రెండో వాడు, ప్రమాదం అనేది రెండో వాడు, ఆసుపత్రులు అనేది, అలాగే ప్రభుత్వం అనేది మూడవ సోదరుడు, దొంగలు అనేవాడు నాలుగో సోదరుడు. ఇందులో పెద్దవాడిని కనుక మీరు అవమానిస్తే మిగిలిన ముగ్గురికి కోపం వస్తుంది అన్నాడు చమత్కారంగా. ఓ కుటుంబంలో పెద్దవాడు ఎవరైనా అన్నగారు ఉన్నాడు అనుకోండి, ఆయన ఎవరో వీధిలో ఎవరో అవమానించారు, ఆయన ధర్మరాజు లాంటి వాడు అవమానం పడ్డాడు, వచ్చి ఏదో రా ఈవేళ వీధిలో కొంచెం పడకుండా మాటలన్నీ పడాల్సి వచ్చింది అని తమ్ముళ్ళకి చెబితేనండి తమ్ముళ్ళు ఊరుకోరు. అన్నయ్య ఊరుకుంటే మేము ఊరుకుంటామా అని వీడు వద్దన్నా సరే వెళ్ళిపోయి వాడిని కొట్టేస్తారు. మా అన్నయ్య అంటావు నువ్వు, అంత పౌరుషం ఉంటుంది ఖచ్చితంగా. అందుకని ధర్మం అనేటువంటి జ్యేష్ఠ సోదరుణ్ణి మీరు పరోపకారం చేయకుండా అవమానిస్తే మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళకి కోపం వచ్చి ప్రమాదాల రూపంలో కానీ, ఆసుపత్రుల రూపంలో కానీ, దొంగల రూపంలో కానీ, ఇతరత్ర ప్రభుత్వం పన్నుల రూపంలో కానీ మీ డబ్బులు పోతాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడండి కవి. ఎంత చమత్కారంగా చెప్పాడు. చత్వారో చత్వారో ధనదాయాదాగ చత్వారో ధనదాయాదాగ ధర్మ అగ్ని నృప తస్కరాగ తేషాం జ్యేష్ఠావమానేన త్రయః కుప్యంతి సోదరాగ. నేను చెప్పదలుచుకున్నదంటే కావ్యాలు చదవాలమ్మా, ఓపిక చేసుకుని చదవాలి. కావ్యం మృచ్ఛకటిక నాటకం చదవబట్టి నాకు ఇవన్నీ తెలిసి. కావ్యం చదివితే గొప్పతనం ఏమిటంటే శాస్త్రం ఏదో ఒక సూక్తిలాగా చెప్పేస్తుంది, ఒక భద్ర కొట్టినట్టుగా చెప్పేస్తుంది శాస్త్రం. కవి అలా చెప్పడు, దాన్ని మృదువుగా మారుస్తాడు. అన్నదమ్ముల అనుబంధం పెట్టాడు ఇందులో. ధర్మం పెద్ద సో పరోపకారం పెద్ద సోదరుడు, ఈ దొంగలు ప్రమాదాలు ఈ ప్రభుత్వం ముగ్గురు మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళు, పెద్దవాడిని అవమానం చేస్తే కింద వాళ్ళ కోపం వస్తుంది కదా, నువ్వు పరోపకారానికి నీ ధనం వెచ్చించకపోతే ఈ ముగ్గురికి కోపం వచ్చి మొత్తం పట్టుకుపోతారు. కుటుంబ సంబంధంతో అన్వయం చెప్పాడు కవి. చమత్కారం అంటే అర్థం అది. అప్పుడు మనసులో నాటుకుంటుంది, ఖచ్చితంగా చేస్తాం. అంతేగాని నీవు పరోపకారం చేయము, నీకు పుణ్యము వచ్చిన అంటే నాకు అక్కర్లేదంటాడు. చెయ్యి. ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు.
చత్వారో ధనదాయాద. ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. శత్రువులు అంటే అర్థం ఏమిటి? హరించేవాళ్ళు కదా. అంటే ధనం ఖర్చు పెట్టేసి లాగేసుకునేవాళ్ళు, ఖర్చు పెట్టించి లాక్కునేవాళ్ళు నలుగురు ఉన్నారు. అవి ఏమిటంటే ధర్మ, అగ్ని, నృప, తస్కరాక. ఒకటి ధర్మం అంటే ఈ ధర్మకార్యాలు, పరోపకారాలు. అది ధనానికి శత్రువుడు. ఎందుకని? మరి పరోపకారం చేసేవాడికి డబ్బు ఉండదండి, తరిగిపోతూ ఉంటుంది. అదే శత్రువే కదా ఒక రకంగా. చమత్కారంగా చెబుతున్నాను ధర్మం అంట. తర్వాత రెండో శత్రువు ఎవరంటే అగ్ని, లేదా ఏదైనా ప్రమాదాలు అన్నమాట. అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, తద్వారా ఆసుపత్రులకు వెళ్ళడం, ఇది ఇది కూడా ఈ రకంగా కూడా డబ్బు అయిపోతుంది. ఇవాళ ఎంత సంపాదించినా సరే, రెండు లక్షల జీతం ఉన్నా సరే మనం ఎంతవరకు సుఖంగా ఉన్నామంటే ఆరోగ్యం బాగున్నంత వరకు. ఆరోగ్యంలో ఏదైనా తేడా వచ్చిందంటే ఆ టెస్ట్ అండి, ఈ టెస్ట్ అండి, మొత్తం క్రికెట్ టెస్ట్ మ్యాచ్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. వన్ డే టెస్ట్ దగ్గర నుంచి మొత్తం ఐదు రోజులు ఇన్నింగ్స్ వరకు మొత్తం అన్నీ ఉండి రెండు ఎకరాలు అమ్మించేస్తాడు అనుమానం. అందుకని ధర్మ అగ్ని అంటే ఇవాళ అగ్ని ప్రమాదమే కాదు, రోడ్డు ప్రమాదం కానీ ఇతరత్ర ఆరోగ్యపరమైన వస్తే ఆసుపత్రికి వెళ్ళిపోతున్నాయి, ఆ రకంగా ఖర్చు అయిపోతుంది. రూప గవర్నమెంట్, ప్రభుత్వం, ప్రభుత్వం పట్టుకెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఖచ్చితంగా ఎంత ఇన్కమ్ ఉంటే దాన్ని బట్టి ట్యాక్స్ ఉంది కదా. పైగా ఈ దేశంలో ట్యాక్స్ ఎలా ఉంటుందంటే అమెరికాలో ఏదో ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అని ఉండదు. నీకు పది పది లక్షలు ఉంటే ట్యాక్స్ వేరు, కోటి రూపాయలు ఉంటే ట్యాక్స్ వేరు. కోటి రూపాయలు ఉంటే సగం సగం ఇచ్చేవలసిందే. అందుకే ఎగ్గొట్టేస్తూ ఉంటారు ఇక్కడ ఒక విధానం లేక ఎగ్గొట్టేస్తారు వీలైనంత వరకు. ఎగ్గొట్టకుండా ఎవడైనా అధికారం వస్తే వాడు కొంత దిగ్గొట్టేస్తే వాడే కొట్టే ఉపాయం చెప్తాడు, గొడవలేదు కదా. ఎవడు ఉపాయాలు వాడుకున్నాయి. ఏమయ్యా ఎగ్గొట్టదలుచుకోలేదు, నీకేం దిగ్గొట్టమంటాడు, సరే కానీ సార్ అంటాడు. వాడేమన్నా దేశభక్తుడా? అందుకని ధర్మానికి ధనానికి శత్రువులు ఒకటి ధర్మకార్యాలు, పరోపకారాలు, ఇలా చేపట్టే కార్యక్రమాలు వల్ల డబ్బు అయిపోతుంది అనుమానం వల్ల. రెండోది ప్రమాదాలు, మూడవది ప్రభుత్వం, నాలుగోది ఉందండి తస్కరాహ, దొంగలు. పైగా ఇదివరకు దొంగల కంటే ఇప్పుడు దొంగలు చాలా తెలివైన వాడు. ఇదివరకు అమావాస్య నాడే దొంగతనం చేసేవారు, నల్లటి మేకప్ రంగు వేసుకునేవారు, చీకట్లో కనపడకుండా గోడకి కన్నం వేసేవారు, చాలా యాతన పడేవారు. ఇప్పుడు అదేం లేదమ్మా, శుభ్రంగా కొరియర్ వాడు వచ్చినట్టుగా, పోస్ట్ మ్యాన్ వచ్చినట్టుగా తలుపు కొట్టి లోపలికి వచ్చి నెత్తి మీద ఒకటి కొట్టి మొత్తం పట్టుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అసలు దొంగతనాలు లేవు ఎక్కడ, అన్ని దోపిడీలే. దొంగతనం చేసేంత సమయం ఎవరికీ లేదండి. అంత రాత్రి రావడం, కన్న వేయడం, మళ్ళీ పట్టుబడ్డం, మూడు గంటలు పడుతుంది. అది పెద్ద సినిమా, లవకుశ సినిమా అది. అంత సినిమా పడుతుంది ఇక్కడ. ఇటువంటి రోజుల్లో ఇంకా దొంగ మన ఇంట్లో సొమ్ము ఉంది అంటే బ్యాంకుల్లో వేస్తే ఇవ్వట్లేదు కదా అని ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో పెట్టుకుంటే ప్రాణాలే పోతాయి. అందుకే ఏం చెప్తున్నా అంటే కవి చమత్కారంగా ఇక్కడ ధర్మ అగ్ని రూప తస్కరాగ, ధనానికి శత్రువులు నలుగురయ్యా, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. అందులో ధర్మకార్యాలు పరోపకారం అనేవాడు పెద్దవాడు, ప్రమాదాలు అనేది రెండో వాడు, ప్రమాదం అనేది రెండో వాడు, ఆసుపత్రులు అనేది, అలాగే ప్రభుత్వం అనేది మూడవ సోదరుడు, దొంగలు అనేవాడు నాలుగో సోదరుడు. ఇందులో పెద్దవాడిని కనుక మీరు అవమానిస్తే మిగిలిన ముగ్గురికి కోపం వస్తుంది అన్నాడు చమత్కారం. ఓ కుటుంబంలో పెద్దవాడు ఎవరైనా అన్నగారు ఉన్నాడు అనుకోండి, ఆయన ఎవరో వీధిలో ఎవరో అవమానించారు, ఆయన ధర్మరాజు లాంటి వాడు అవమానం పడ్డాడు, వచ్చి ఏదో రా ఈవేళ వీధిలో కొంచెం పడకుండా మాటలన్నీ పడాల్సి వచ్చింది అని తమ్ముళ్ళకి చెబితేనండి తమ్ముళ్ళు ఊరుకోరు. అన్నయ్య ఊరుకుంటే మేము ఊరుకుంటామా అని వీడు వద్దన్నా సరే వెళ్ళిపోయి వాడిని కొట్టేస్తారు. మా అన్నయ్య అంటారు, అంత పౌరుషం ఉంటుంది ఖచ్చితంగా. అందుకని ధర్మం అనేటువంటి జ్యేష్ఠ సోదరుణ్ణి మీరు పరోపకారం చేయకుండా అవమానిస్తే మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళకి కోపం వచ్చి ప్రమాదాల రూపంలో కానీ, ఆసుపత్రుల రూపంలో కానీ, దొంగల రూపంలో కానీ, ఇతరత్ర ప్రభుత్వం పన్నుల రూపంలో కానీ మీ డబ్బులు పోతాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడండి కవి. ఎంత చమత్కారంగా చెప్పండి.
చత్వారో చత్వారో ధనదాయాదాగ చత్వారో ధనదాయాదాగ ధర్మ అగ్ని నృప తస్కరాగ తేషాం జ్యేష్ఠావమానేన త్రయః కుప్యంతి సోదరాగ. నేను చెప్పదలుచుకున్నదంటే కావ్యాలు చదవాలమ్మా, ఓపిక చేసుకుని చదవాలి. కావ్యం మృచ్ఛకటిక నాటకం చదవబట్టి నాకు ఇవన్నీ తెలిసి. కావ్యం చదివితే గొప్పతనం ఏమిటంటే శాస్త్రం ఏదో ఒక సూక్తిలాగా చెప్పేస్తుంది, ఒక భద్ర కొట్టినట్టుగా చెప్పేస్తుంది శాస్త్రం. కవి అలా చెప్పడు, దాన్ని మృదువుగా మారుస్తాడు. అన్నదమ్ముల అనుబంధం పెట్టాడు ఇందులో. ధర్మం పెద్ద సో పరోపకారం పెద్ద సోదరుడు, ఈ దొంగలు ప్రమాదాలు ఈ ప్రభుత్వం ముగ్గురు మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళు, పెద్దవాడిని అవమానం చేస్తే కింద వాళ్ళ కోపం వస్తుంది కదా, నువ్వు పరోపకారానికి నీ ధనం వెచ్చించకపోతే ఈ ముగ్గురికి కోపం వచ్చి మొత్తం పట్టుకుపోతున్నారు. కుటుంబ సంబంధంతో అన్వయం చెప్పాడు కవి. చమత్కారం అంటే అర్థం అది. అప్పుడు మనసులో నాటుకుంటుంది, ఖచ్చితంగా చేస్తాం. అంతేగాని నీవు పరోపకారం చేయము, నీకు పుణ్యము వచ్చిన అంటే నాకు అక్కర్లేదంటాడు గురించి. ధనానికి శత్రువులు నలుగురున్నారు. చత్వారో ధనదాయాద. ధనానికి శత్రువులు నలుగురు ఉన్నారు. శత్రువులు అంటే అర్థం ఏమిటి? హరించేవాళ్ళు కదా. అంటే ధనం ఖర్చు పెట్టేసి లాగేసుకునేవాళ్ళు, ఖర్చు పెట్టించి లాక్కునేవాళ్ళు నలుగురు ఉన్నారు. అవి ఏమిటంటే ధర్మ, అగ్ని, నృప, తస్కరాక. ఒకటి ధర్మం అంటే ఈ ధర్మకార్యాలు పరోపకారాలు, అది ధనానికి శత్రువుడు. ఎందుకని? మరి పరోపకారం చేసేవాడికి డబ్బు ఉండదండి, తరిగిపోతూ ఉంటుంది. అదే శత్రువే కదా ఒక రకంగా. చమత్కారంగా చెబుతున్నాను ధర్మం అంట. తర్వాత రెండో శత్రువు ఎవరంటే అగ్ని, లేదా ఏదైనా ప్రమాదాలు అన్నమాట. అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, తద్వారా ఆసుపత్రులకు వెళ్ళడం, ఇది ఇది కూడా ఈ రకంగా కూడా డబ్బు అయిపోతుంది. ఇవాళ ఎంత సంపాదించినా సరే, రెండు లక్షల జీతం ఉన్నా సరే మనం ఎంతవరకు సుఖంగా ఉన్నామంటే ఆరోగ్యం బాగున్నంత వరకు. ఆరోగ్యంలో ఏదైనా తేడా వచ్చిందంటే ఆ టెస్ట్ అండి, ఈ టెస్ట్ అండి, మొత్తం క్రికెట్ టెస్ట్ మ్యాచ్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. వన్ డే టెస్ట్ దగ్గర నుంచి మొత్తం ఐదు రోజులు ఇన్నింగ్స్ వరకు మొత్తం అన్నీ ఉండి రెండు ఎకరాలు అమ్మించేస్తాడు అనుమానం. అందుకని ధర్మ అగ్ని అంటే ఇవాళ అగ్ని ప్రమాదమే కాదు, రోడ్డు ప్రమాదం కానీ ఇతరత్ర ఆరోగ్యపరమైన వస్తే ఆసుపత్రికి వెళ్ళిపోతున్నాయి, ఆ రకంగా ఖర్చు అయిపోతుంది. రూప గవర్నమెంట్, ప్రభుత్వం, ప్రభుత్వం పట్టుకెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఖచ్చితంగా ఎంత ఇన్కమ్ ఉంటే దాన్ని బట్టి ట్యాక్స్ ఉంది కదా. పైగా ఈ దేశంలో ట్యాక్స్ ఎలా ఉంటుందంటే అమెరికాలో ఏదో ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అని ఉండదు. నీకు పది పది లక్షలు ఉంటే ట్యాక్స్ వేరు, కోటి రూపాయలు ఉంటే ట్యాక్స్ వేరు. కోటి రూపాయలు ఉంటే సగం సగం ఇచ్చేవలసిందే. అందుకే ఎగ్గొట్టేస్తూ ఉంటారు ఇక్కడ ఒక విధానం లేక ఎగ్గొట్టేస్తారు వీలైనంత వరకు. ఎగ్గొట్టకుండా ఎవడైనా అధికారం వస్తే వాడు కొంత దిగ్గొట్టేస్తే వాడే కొట్టే ఉపాయం చెప్తాడు, గొడవలేదు కదా. ఎవడు ఉపాయాలు వాడుకున్నాయి. ఏమయ్యా ఎగ్గొట్టదలుచుకోలేదు, నీకేం దిగ్గొట్టమంటాడు, సరే కానీ సార్ అంటాడు. వాడేమన్నా దేశభక్తుడా? అందుకని ధర్మానికి ధనానికి శత్రువులు ఒకటి ధర్మకార్యాలు, పరోపకారాలు, ఇలా చేపట్టే కార్యక్రమాలు వల్ల డబ్బు అయిపోతుంది అనుమానం వల్ల. రెండోది ప్రమాదాలు, మూడవది ప్రభుత్వం, నాలుగోది ఉందండి తస్కరాహ దొంగలు. పైగా ఇదివరకు దొంగల కంటే ఇప్పుడు దొంగలు చాలా తెలివైన వాడు. ఇదివరకు అమావాస్య నాడే దొంగతనం చేసేవారు, నల్లటి మేకప్ రంగు వేసుకునేవారు, చీకట్లో కనపడకుండా గోడకి కన్నం వేసేవారు, చాలా యాతన పడేవారు. ఇప్పుడు అదేం లేదమ్మా, శుభ్రంగా కొరియర్ వాడు వచ్చినట్టుగా, పోస్ట్ మ్యాన్ వచ్చినట్టుగా తలుపు కొట్టి లోపలికి వచ్చి నెత్తి మీద ఒకటి కొట్టి మొత్తం పట్టుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అసలు దొంగతనాలు లేవు ఎక్కడ, అన్ని దోపిడీలే. దొంగతనం చేసేంత సమయం ఎవరికీ లేదండి. అంత రాత్రి రావడం, కన్న వేయడం, మళ్ళీ పట్టుబడ్డం, మూడు గంటలు పడుతుంది. అది పెద్ద సినిమా, లవకుశ సినిమా అది. అంత సినిమా పడుతుంది ఇక్కడ. ఇటువంటి రోజుల్లో ఇంకా దొంగ మన ఇంట్లో సొమ్ము ఉంది అంటే బ్యాంకుల్లో వేస్తే ఇవ్వట్లేదు కదా అని ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో పెట్టుకుంటే ప్రాణాలే పోతాయి. అందుకే ఏం చెప్తున్నానంటే కవి చమత్కారంగా ఇక్కడ ధర్మ అగ్ని రూప తస్కరాగ, ధనానికి శత్రువులు నలుగురయ్యా, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. అందులో ధర్మకార్యాలు పరోపకారం అనేవాడు పెద్దవాడు, ప్రమాదాలు అనేది రెండో వాడు, ప్రమాదం అనేది రెండో వాడు, ఆసుపత్రులు అనేది, అలాగే ప్రభుత్వం అనేది మూడవ సోదరుడు, దొంగలు అనేవాడు నాలుగో సోదరుడు. ఇందులో పెద్దవాడిని కనుక మీరు అవమానిస్తే మిగిలిన ముగ్గురికి కోపం వస్తుంది అన్నాడు చమత్కారం.
ఓ కుటుంబంలో పెద్దవాడు ఎవరైనా అన్నగారు ఉన్నాడు అనుకోండి, ఆయన ఎవరో వీధిలో ఎవరో అవమానించారు, ఆయన ధర్మరాజు లాంటి వాడు అవమానం పడ్డాడు, వచ్చి ఏదో రా ఈవేళ వీధిలో కొంచెం పడకుండా మాటలన్నీ పడాల్సి వచ్చింది అని తమ్ముళ్ళకి చెబితేనండి తమ్ముళ్ళు ఊరుకోరు. అన్నయ్య ఊరుకుంటే మేము ఊరుకుంటామా అని వీడు వద్దన్నా సరే వెళ్ళిపోయి వాడిని కొట్టేస్తారు. మా అన్నయ్య అంటారు, అంత పౌరుషం ఉంటుంది ఖచ్చితంగా. అందుకని ధర్మం అనేటువంటి జ్యేష్ఠ సోదరుణ్ణి మీరు పరోపకారం చేయకుండా అవమానిస్తే మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళకి కోపం వచ్చి ప్రమాదాల రూపంలో కానీ, ఆసుపత్రుల రూపంలో కానీ, దొంగల రూపంలో కానీ, ఇతరత్ర ప్రభుత్వం పన్నుల రూపంలో కానీ మీ డబ్బులు పోతాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడండి కవి. ఎంత చమత్కారంగా చెప్పాడు. చత్వారో చత్వారో ధనదాయాదాగ చత్వారో ధనదాయాదాగ ధర్మ అగ్ని నృప తస్కరాగ తేషాం జ్యేష్ఠావమానేన త్రయః కుప్యంతి సోదరాగ. నేను చెప్పదలుచుకున్నదంటే కావ్యాలు చదవాలమ్మా, ఓపిక చేసుకుని చదవాలి. కావ్యం మృచ్ఛకటిక నాటకం చదవబట్టి నాకు ఇవన్నీ తెలిసి. కావ్యం చదివితే గొప్పతనం ఏమిటంటే శాస్త్రం ఏదో ఒక సూక్తిలాగా చెప్పేస్తుంది, ఒక భద్ర కొట్టినట్టుగా చెప్పేస్తుంది శాస్త్రం. కవి అలా చెప్పడు, దాన్ని మృదువుగా మారుస్తాడు. అన్నదమ్ముల అనుబంధం పెట్టాడు ఇందులో. ధర్మం పెద్ద సో పరోపకారం పెద్ద సోదరుడు, ఈ దొంగలు ప్రమాదాలు ఈ ప్రభుత్వం ముగ్గురు మిగిలిన ముగ్గురు తమ్ముళ్ళు, పెద్దవాడిని అవమానం చేస్తే కింద వాళ్ళ కోపం వస్తుంది కదా, నువ్వు పరోపకారానికి నీ ధనం వెచ్చించకపోతే ఈ ముగ్గురికి కోపం వచ్చి మొత్తం పట్టుకుపోతారు. కుటుంబ సంబంధంతో అన్వయం చెప్పాడు కవి. చమత్కారం అంటే అర్థం అది. అప్పుడు మనసులో నాటుకుంటుంది, ఖచ్చితంగా చేస్తాం. అంతేగాని నీవు పరోపకారం చేయము, నీకు పుణ్యము వచ్చిన అంటే నాకు అక్కర్లేదంటాడు. చెయ్యి.